నమస్తే అన్న అందరికీ నమస్కారం కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి దినారు రెండు వందల ఎనభై రెండు రూపాయల ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల నలభై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఒక్క దినారు ఎనిమిది వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఏడు దినార్ల రెండు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై నాలుగు దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దిన రెండు వందల ఎనభై రెండు రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి నాలుగు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దిన రెండు వందల ఎనభై రెండు రూపాయల ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు ఈవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు తగ్గలేదాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి ఎందరికీ నమస్తే అన్న జై హింద్